ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ లోక్సభ ఎన్నికలు, కాంగ్రెస్ పార్టీ వచ్చేప్పటికీ దాదాపుగా 100 రోజులు అధికారం దాటిపోయింది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ లోక్సభ ఎన్నికలు ఈ కాంగ్రెస్ పార్టీకి అగ్ని పరీక్ష లాంటివి. ఎందుకంటే ఈ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు అనూహ్యంగా మారబోతున్నాయన్నది ఇప్పటికే బీఆర్ఎస్, బీజేపీ చేస్తున్నటువంటి ప్రచారం. మీరేమనుకుంటారు?
అన్నీ కూడా ఫక్తు రాజకీయ పార్టీలే, రాజకీయ కోసం ఏవో మాట్లాడుతూ ఉంటారు. ఏది జరగాలో అది జరుగుతుంది. వీళ్ళు ఏవైతే కామెంట్ చేస్తూ ఉన్నారు, భారతదేశ రాజకీయాలు తీసుకున్నా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు తీసుకున్నా బీఆర్ఎస్ 10 సంవత్సరాలు రూలింగ్ చేసిన తర్వాత ఏమనుకున్నారు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టిండ్రు. అంటే ఇక్కడ రాష్ట్రాన్ని ఉద్ధరించిన దేశాన్ని ఉద్ధరిస్తానని పెద్ద ఎత్తున ఊహించుకొని జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ పెట్టిండ్రు. వాస్తవం ఏం జరిగింది అంటే ప్రజలు అమాయకులు, మనం ఏది చెప్తే అది నమ్ముతారనేటువంటి భ్రమలో ఉన్నారు.
కానీ ఇదే స్టూడియోలో కేసీఆర్ గారు నిన్నటి రోజున చేసినటువంటి కమెంట్, తెలంగాణ ప్రజానీకం ఇప్పటికే పశ్చాత్తాపడుతున్నారు కేసీఆర్ని ఓడించి అన్నది ఆయన చెప్తున్నటువంటి ఒక మాట.
వాస్తవ రూపంలో వాస్తవ
నిజంగా ఆ రకమైన వాతావరణం అప్పుడే ప్రివేల్ అవుతుందా?
ఏమంటారు కదా, వారికి వారు అనుకుంటే సరిపోదు కదా. గతంలో కూడా ఏం మాట్లాడినరు, మొదటి పర్యాయం అయిన తర్వాత మరి 88 స్థానాలు టీఆర్ఎస్ పార్టీ 2014 గెలిచిన తర్వాత జరిగిన 4 మాసాలు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సారు కారు 16 అన్నారు. ఏం జరిగింది లెక్క. ఆ తదనంతరం మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది జాతీయ స్థాయిలో. అంటే మొత్తం చక్రవర్తి యువరాజును ముఖ్యమంత్రి చేస్తానన్న స్థాయిలో ఆలోచన ఉండింది. రిజల్ట్ ఏమైంది, నెట్ రిజల్ట్ ఏమైంది అంటే చతికిలు పడడం జరిగింది.